చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం స్ప్రేయర్ పంప్ యొక్క మోటార్ పంపును ఏ విధంగా ఫిట్ చేస్తారో మీకు వీడియోలో చూపెడుతున్నాను మిత్రులారా. ఈ పాత మోటార్ పంప్ అనేది ఖరాబ్ అయింది, నడుస్తలేదు. కాబట్టి దాని స్థానంలో మనం ఈ కొత్తది ఫిట్ చేద్దాం. ఈ కొత్తది ఏ విధంగా ఫిట్ చేస్తాము అనేది ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ రెండు స్క్రూలు ఉన్నాయి, ఒకటి పై వైపు, ఒకటి కింది వైపు, లేదా ఇరు పక్కల రెండు స్క్రూలు ఉన్నాయి. నా చేతిలో ఒక స్క్రూ డ్రైవర్ తీసుకున్నాను. ఈ స్క్రూ డ్రైవర్ సహాయంతో ఈ రెండు స్క్రూలను నేను తీసివేస్తున్నాను మిత్రులారా. ఈ రెండు స్క్రూలను ఏ విధంగా తీయడం జరుగుతుందో మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఈ రెండు స్క్రూలను తీసివేసిన తర్వాత ఈ మోటార్ పంప్ అనేది మనము బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ ఖరాబైన లేదా నడవనటువంటి మోటార్ పంపును మనం బయటికి తీయడం జరిగినది మిత్రులారా. ఈ ఒక వైపున స్క్రూ అనేది ఇంకా బయటికి వెళ్ళలేదు. దీన్ని మోటార్ పంపు నుండి నేను తీయడం జరుగుతున్నది మిత్రులారా. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. ఈ విధంగా మోటార్ పంపుకు ఇరువైపులా ఉండే స్క్రూలను మనము తీసివేసిన తర్వాత వీటి యొక్క కనెక్షన్స్ అనేటివి ఇక్కడ అటాచ్ చేయబడి ఉన్నాయి. ఈ కనెక్షన్లను కూడా నేను ఇప్పుడు తీయడం జరుగుతుంది. మనము స్క్రూలను తీసివేసిన తర్వాత ఇక్కడ ఎరుపు రంగు వైరు, మరొకటి ఆకుపచ్చ రంగు రెండవది, ఈ రెండు కూడా బ్యాటరీ యొక్క ఎరుపు రంగుకు మరియు ఆకుపచ్చ రంగునకు కనెక్షన్స్ ఇవ్వబడి ఉన్నవి మిత్రులారా. కాబట్టి మనము ఆ రెండింటిని కూడా తీసివేసినాము. ఇప్పుడు దాని స్థానంలో కొత్త మోటార్ పంపును మనం ఫిట్ చేయడం జరుగుతున్నది.
చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు మనం పాతదాన్ని తీసివేసిన తర్వాత దాని స్థానంలో మనం కొత్త మోటార్ పంపును ఫిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ముందుగా మనం ఈ ఎరుపు రంగు వైర్ను బ్యాటరీ యొక్క ఎరుపు రంగు వైర్కు కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మోటార్ పంపు యొక్క ఆకుపచ్చ రంగు వైర్ను బ్యాటరీ స్ప్రేయర్ యొక్క నలుపు రంగు వైర్కు మనం కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఈ వైరింగ్ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా ఇవ్వడం జరుగుతున్నది మీరు చాలా జాగ్రత్తగా చూడండి మిత్రులారా. ఎరుపు రంగు బ్యాటరీ యొక్క ఎరుపు రంగు వైరుకు కనెక్షన్ ఇవ్వాలి. మోటార్ పంప్ యొక్క ఆకుపచ్చ వైరు బ్యాటరీ యొక్క నలుపు రంగునకు మనము కనెక్షన్ ఇచ్చి ఈ విధంగా మోటార్ పంపును స్క్రూలు ఫిట్ చేసి ఏ విధంగా మనం ఈ క్యాప్ తీసామో ఆ క్యాప్ను అదే విధంగా పెట్టివేస్తున్నాను. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. తర్వాత దీనికి వెనుక వైపున ఇక్కడ స్క్రూలు ఉన్నాయి. ఈ స్క్రూలు అన్నిటినీ కూడా మనం ఎక్కడ నుంచి అయితే తీసామో అక్కడ అవే స్క్రూలను స్క్రూ డ్రైవర్ సహాయంతో మనం ఫిట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. ఇప్పుడు ఈ మనము దీన్ని ఆన్ చేసి స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ స్ప్రేయర్ పంపు మోటార్ పంపు ఫిట్టింగ్ను ఏ విధంగా చేయడం అనేది చూపించినాను. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.